Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ ఉదయకాల శుభాభివందనములు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన నూతన నిబంధన పాఠ్యభాగము వైద్యుడైన లూకా రాసిన సువార్త మొదటి అధ్యాయము పదిహేడవ వచనము. నీకు సంతోషమును మహా ఆనందమును కలుగును, అతడు పుట్టినందున అనేకులు సంతోషింతురనెను. ఈ వాక్యమును మనము గమనించినట్లయితే బాప్తిస్మమిచ్చు యోహాను జననము గురించి దేవదూత జకర్యాకు తెలియజేస్తూ ఈ మాటను పలికినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. నా ప్రియ సహోదరులారా, జెకర్యా తన జీవితంలోని విషాదమును బట్టి దేవుని సన్నిధిలో సేవ చేయుచు విరిగి నలిగిన హృదయముతో ప్రార్థించెను. అలా ప్రార్థించుట ద్వారా దేవుడు యోహానును జెకర్యా ఎలిజబెతులకు అనుగ్రహించినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. నేడు నీవు కూడా దేవుణ్ణి సేవిస్తూ ఆయన సన్నిధిలో ప్రార్థిస్తే గనక నీకు అసాధ్యమైన వాటిని దేవుడు సాధ్యపరుస్తానని, నీ జీవితంలో గొప్ప కార్యములు జరిగిస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, నీ జీవితంలో కలిగిన ఆ వేదన, శోధనను, ఆ బాధను ఆయన తీసివేసి నీకు సంతోషమును మహా ఆనందమును కలుగజేయాలంటే మొదటిగా నీవు ప్రభువు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున నీవు నడుచుకోవాలి. ఎవరైతే ఆయన యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున నడుస్తూ వాటిని అనుసరిస్తూ జీవిస్తారో వారి జీవితంలో గొప్ప సంతోషము, గొప్ప ఆనందము కలుగుతా ఉన్నదని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. రెండవదిగా మనం ఆలోచన చేసినట్లయితే ఆయన యొక్క న్యాయ విధుల చొప్పున నడుచుకొనాలి. ఎవరైతే ఆయన న్యాయ విధుల చొప్పున నడుచుకున్నట్లయితే వారికి దేవుడు జీవితంలో గొప్ప సంతోషాన్ని కలిగిస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. మూడవదిగా మనం ఆలోచన చేసినట్లయితే నిరపరాధులుగా నడుచుకోవాలి. దేవుని దృష్టికి నీతిమంతులుగా ఉండాలంట. జెకర్యా ఎలిజబెతులు ఏ విధముగా అయితే దేవుని దృష్టికి నీతిమంతులుగా నిరపరాధులుగా జీవించారో అలా జీవించుట ద్వారా దేవుడు వారి జీవితంలో గొప్ప సంతోషమును మహా ఆనందమును కలగజేస్తున్నాడు. ఈ దినాన నీవు కూడా దేవుని దృష్టికి నీతిమంతులుగా నిరపరాధులుగా ఆయన యొక్క సకలమైన ఆజ్ఞలను చొప్పున నడుచుకొనుచు వాటిని అనుసరించే వారికి వారి జీవితంలో దేవుడు గొప్ప సంతోషాన్ని మహా ఆనందముని కలుగజేస్తానని యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, ఐ నాలుగవదిగా మనం ఆలోచన చేసినట్లయితే దేవునిని ఆశ్రయించాలంట. ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయిస్తారో వారిని దేవుడు గొప్ప ఆనందదాయకంగా చేస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, ఐదవదిగా మనం ఆలోచన చేసినట్లయితే నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించాలంట. ఎవరైతే దేవుణ్ణి ప్రేమించి నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషిస్తారో దేవుడు వారిని కాపాడుతానని, వారిని హెచ్చుగా చేస్తానని, వారిని ఆనంద తైలముతో అభిషేకిస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. ఏడవదిగా మనం ఆలోచన చేసినట్లయితే దైవ దృష్టికి మంచివానిగా ఉండాలని దేవుని యొక్క వాక్యము ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, ఎవరైతే దేవుని దృష్టికి మంచివాడుగా ఉంటాడో వారికి దేవుడు జ్ఞానమును, తెలివిని, ఆనందమును అనుగ్రహిస్తాడంట. దే దైవ దృష్టికి ఇష్టుడు ఇష్టముగా ఉన్నవారికి దేవుడు గొప్ప ఆనందాన్ని అనుగ్రహిస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, అలనాడు జకర్యా ఎలిజబెతులు ఏ విధముగా అయితే వారికి కలిగిన వేదనను బట్టి, వారికి కలిగిన బాధను బట్టి, ఆ యొక్క లోటును బట్టి దేవుణ్ణి స్తుతించి మహిమపరిచి ఆయనను ప్రార్థించారో, ఏ విధముగా విరిగి నలిగిన హృదయంతో దేవుని చెంతకు చేరి ఉన్నారో, అలా చేరుట ద్వారా దేవుడు వారి జీవితంలో గొప్ప సంతోషాన్ని అనుగ్రహించారు. యోహానుని జననము ద్వారా వారి జీవితంలో గొప్ప ఆనందమును, మహా సంతోషాన్ని కలగజేశాడు. ఇది నాన్న నీవు కూడా దేవుని దృష్టికి నీతిమంతులుగా, నిరపరాధులుగా నీవు జీవించినట్లయితే, ఆయన సన్నిధానంలో చేరి నువ్వు ఆయన్ని ప్రార్థించినట్లయితే, ఆయన ఆశ్రయించినట్లయితే నీ జీవితంలో కూడా గొప్ప కార్యాలు చేస్తానని, నీకు అసాధ్యమైన వాటిని దేవుడు సుసాధ్యము చేస్తానని యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడిచ్చే ఆ యొక్క సంతోషమును, మహా ఆనందమును నీవు పొందుకొనులాగున పరిశుద్ధాత్మ దేవుడు అటు కృప మనందరికీ అనుగ్రహించునుగాక. తలలు వంచి ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా కోరుచున్నాను. మహోన్నతుడును మహాగణుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి లెక్కలేని వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము ప్రభువా. అయ్యా, ఈ దినాన్న తండ్రి, అయా మా జీవితంలో ఉన్న వేదనను, శోధనను తీసి తండ్రి గొప్ప సంతోషమును, ఆనందమును కలగజేస్తానని యొక్క వాక్యము ద్వారా మాట్లాడవు. అయా నీవిచ్చే సంతోషాన్ని, ఆనందాన్ని మేము పొందుకోవాలంటే ఏ విధముగా మేము జీవించాలో తండ్రి, అయాటి కృపను మాకు అనుగ్రహించినందులకు నీకు స్తోత్రములు ప్రభువా. నీ ఎదుట ప్రభువా మేము నీ దృష్టికి తండ్రి నీతిమంతులుగా జీవించడానికి, నిన్ను ఆశ్రయించి జీవించడానికి తండ్రి, అయా నీతిని ప్రేమించి తండ్రి భక్తిహీనతను ద్వేషించే వారంగా మేము ఉండడానికి సహాయం దయచేయమని అడుగుచున్నాను. అయా చూపు వలన, తలంపు వలన, మాట వలన, క్రియ వలన నీకు విరోధముగా పాపము చేయకుండానట్లు తండ్రి మా చూపులను, తలంపులను, క్రియలను, నడకలను పరిశుద్ధపరచండి ప్రభువా. అయా ఈ దినమంతయుని చల్లని రెక్కల కింద కాచి దాచి భద్రపరచమని, నీ యందు భయభక్తులు కలిగి జీవించే వారం ఉండడానికి సహాయం అనుగ్రహించమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.